అందరికీ నమస్కారం. ఒక్క శ్రావణ శుక్రవారమైనా ఇంట్లో ఇలా పూజ చేయండి. 7 తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపైన కోరినన్ని వరాల జల్లులను కురిపిస్తుందట. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని శుచిగా తలస్నానం చేయాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లతో అలంకరించుకుని మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి అలంకరించాలి. శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఏ గుమ్మం అయితే పచ్చగా కలకలలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా గాజులు వేసుకుని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిని కూడా అలంకరించుకుని పూజ కోసం సిద్ధమవ్వాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కూడా ముగ్గు వేసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో అలాగే గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శ్రావణ శుక్రవారం చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు మరియు గులాబీలు ఉండాల్సిందే. ఎందుకంటే గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక తులసి దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. అప్పుడే మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషపడుతుంది. అలాగే మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారు నగలతో కానీ లక్ష్మీదేవి పటానికి వేయండి. అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతుంది. ఇలా బంగారు నగలను అమ్మవారికి అలంకరించే ముందు వాటిని పాలతో శుభ్రం చేసుకోవాలి. అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాక లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్క అలాగే తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి పటం ముందు పసుపు కుంకుమలు, అక్షతలు, అరడజన్ గాజులను కూడా సమర్పించండి. అలాగే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులను వేసి పూజగదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత చెంబులో ఉన్న నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. ఇందులో దేవుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది.
తర్వాత 2 పిండి దీపాలను తయారు చేసుకుని అందులో ఆవు నెయ్యి పోసి దీపంలో 5 ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి సమర్పించండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజగదిలో ఉన్న అక్షతలను తలపై వేసుకుని దేవుడికి నమస్కారం చేయండి. పూజగదిలో ఉన్న అక్షతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ పూర్తయిన తరువాత మీ తలపై అక్షతలు వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసిని పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి పసుపు కుంకుమలు వేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరిక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం పూజ చేసేవాళ్ళు మీ ఇంటికి ఒక్క ముత్తైదువును అయినా పిలిచి ఆ ముత్తైదువును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ మొత్తం పూర్తయిన తరువాత చివరిగా 3 సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా అమ్మవారి చెంతకు చేరుతాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక్క శుక్రవారం ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసే వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు పూజ చేసే ఆడవాళ్ళు ఆకుకూరలు అలాగే వంకాయలు తినకూడదని అంటున్నారు. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయలు పెడితే మీ ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు, గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలని, మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలని ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతుల నిండుగా పెట్టుకోండి. మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టే. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.